నేను 2021 నుండి ఇప్పటి వరకు నేను కొర్రమీను పెంపకం చేస్తూ ఉన్నాను. మొదటిసారి నాటు కొర్రమీను పిల్లల్ని మరి ఒక ఆటానకు పిల్ల దొరుకుతుందనే, చౌకగా వస్తుందనే ఉద్దేశంతో ఇస్తే అట్లా నష్టపోవడం జరిగింది. లాస్ట్ ఇయరు మార్కెటింగ్ దొరికింది. తర్వాత మహిపాల్ ఫిషరీస్ నుండి చేపలకు మరి డిసీజెస్ వచ్చినప్పుడు అవి రాకుండా ప్రీ మెడిసిన్ వాడటం అనేది జరిగింది. మహిపాల్ ఫిషరీస్ వల్ల పోయిన సంవత్సరం నేను గణనీయంగా కొంచెం లాభార్జన పొందటం అనేది జరిగింది. నమస్కారం అండి. నా పేరు జోగిని సుందర్రావు, Retired Headmasterను. నేను 2021 నుండి ఇప్పటి వరకు నేను కొర్రమీను పెంపకం చేస్తూ ఉన్నాను. గత 2 సంవత్సరాలు కొంత అనుభవం లేమితోటి, అనుభవం సరిగా లేనందువల్ల మరి చేపల మార్కెటింగ్ కానీ చేపల పెంపకం కానీ లేనందువల్ల కొంత నష్టపోయినాం. మొదటిసారి నాటు కొర్రమీను పిల్లల్ని మరి ఒక ఆటానకు పిల్ల దొరుకుతుందనే, చౌకగా వస్తుందనే ఉద్దేశంతో ఇస్తే అట్లా నష్టపోవడం జరిగింది. తర్వాత కూడా నష్టపోయాను. కానీ మళ్ళా మూడో బ్యాచ్కి నాకు కొంత అనుభవం వచ్చింది. దాంతో నేను ఈ చేపల మీద పెంపకం మీద అనుభవం సంపాదించుకొని కొంత గెయిన్ అయ్యాను. లాస్ట్ ఇయరు మార్కెటింగ్ దొరికింది. తర్వాత మహిపాల్ ఫిషరీస్ నుండి చేపలకు మరి డిసీజెస్ వచ్చినప్పుడు అవి రాకుండా ప్రీ మెడిసిన్ వాడటం అనేది జరిగింది. మహిపాల్ ఫిషరీస్ వల్ల పోయిన సంవత్సరం నేను గణనీయంగా కొంచెం లాభార్జన పొందటం అనేది జరిగింది. అందుకు మహిపాల్ ఫిషరీస్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక ఈ సంవత్సరం, పోయిన సంవత్సరం ఇక్కడ బొమ్మకల్లో మా మిత్రుడు పిల్లలు అమ్మిండు, అవి తీసుకొచ్చినాం. కానీ కొంత పొట్టి రకం ఉండటం వల్ల అది మేము ఇచ్చేయలేకపోయినాం సరిగా. కొంత నేను 5,000 పిల్లలు పోతే 50 క్వింటాలు కావాల్సి ఉండగా 30 క్వింటాలే వచ్చింది. అంటే గ్రోత్ డెవలప్మెంట్ లేదా పిల్లల. అందుకని పరిశీలించిన అనంతరం మహిపాల్ ఫిషరీస్ ద్వారా మనం నాణ్యమైనటువంటి చేప పిల్లల్ని, అంటే కల్తీ లేని బ్రీడును ఆ సీడును తీసుకురావాలనే ఉద్దేశంతో మరి సార్ను కలవడంతో ఆయన నాకు మొన్ననే 5000 చేప పిల్లల్ని పంపించడం జరిగింది. పోయిన నెల 14వ తారీఖు నాడు నాకు చేప పిల్లలు రావడం అయింది. దాంతో ఇప్పుడు ఒక 1 మంత్ అయింది, 14 14 1 మంత్ అయింది. మరి గింతంత ఉన్న పిల్ల ఇప్పుడు దాదాపు ఒక 100 గ్రామ్స్ 150 గ్రామ్స్కి వచ్చింది. మరి ఈ సందర్భంగా మరి చక్కటి ఆ చేప పిల్లల్ని ఇచ్చిన్నారని మేము నమ్ముతున్నాం, విశ్వసిస్తున్నాం. మరి ఈ చేప పిల్లలు ఈ సంవత్సరం కనుక మరి మహిపాల్ ఫిషరీస్ వాళ్ళ డిపార్ట్మెంట్తో కలిసి నడుస్తున్నారు కాబట్టి ఈసారి చక్కటి లాభం వస్తుందని నేను భావిస్తున్నాను, ఆశిస్తున్నాను. అయితే మార్కెటింగ్ అనేది దొరకడం అనేది ఒక అదృష్టం. సరే, నా మిత్రుడు వరంగల్ మిత్రుడు శ్రావణ్ అని తను ఎట్నో దొరికిండు, వచ్చిండు. గత 2 పర్యాయాలు తనే మార్కెటింగ్ చేసిండు. వచ్చినప్పుడు 4 క్వింటాలు 5 క్వింటాలు 300 చొప్పున రేటు కట్టుకొని తీసుకొని పోయిండు. అట్లా మరి ఎటు చేసినా రైతును నష్టం చేసే స్థాయిలో కాకుండా మరి మంచి మార్కెటింగ్ దొరకాలని భావిస్తున్నాను. నేను రిటైర్డ్ అయినా హాయిగా ఉండొచ్చు, నేను కాళ్ళ మీద కాలేసుకొని కూర్చోవచ్చు, నాకు పెన్షన్ కూడా వస్తుంది. కానీ నాకు చేపలు ఫిషింగ్ చేయడం, ఫిష్ను హంటింగ్ చేయడం అనేది నాకు చాలా ఇష్టం అన్నమాట. నేను ఎక్కడో హంటింగ్ చేయడం ఏంది, నేను యూట్యూబ్ ద్వారా కొర్రమీను పెంపకం ఎలా చేయాలని చూసి నాకు నేనే యూట్యూబ్ గురువుగా నేను వచ్చాను. కానీ ఇప్పుడు మహిపాల్ ఫిషరీస్ నాకు కొంత చేదోడు వాదోడుగా ఉండే కార్యక్రమం చేశారు. మరి ఇప్పుడు మా గ్రామంలో రావులపల్లి మాజీ సర్పంచి బాలాజీ గారు ఉన్నారు, రచ్చ బాలాజీ గారు. వారు కూడా చేశారు. వారి ద్వారా మహిపాల్ ఫిషరీస్ వారు డిపార్ట్మెంట్ వారు ఆ సంస్థ వాళ్ళు నాకు పరిచయం అయినారు. ఆ సందర్భంగా మెడిసిన్ వాడినాం, నాణ్యమైన మెడిసిన్, పాండ్ క్లీనింగ్ కూడా జరిగింది. మరి ఎంతో ఇందులో కలుపు గిట్లా ఉండే, గడ్డి గిట్లా ఉండే, వాళ్ళు ఇచ్చిన మెడిసిన్ వేయడం ద్వారా గడ్డి కూడా లేకుండా పోయింది. ఇది నేను చెప్పదలుచుకున్న విషయం. ఎవరైనా మీరు సాహసించి శ్రమపడి శ్రద్ధతోటి అకుంఠిత దీక్షతోటి, పట్టుదలతోటి కనుక మీరు ఈ చేపల పెంపకం, కొరమీను పెంపకం చేయదలుచుకుంటే ముందుకు రావచ్చు. మరి నాకు అనుభవం వచ్చింది, మీకు అనుభవం లేకున్నా నా అనుభవాన్ని పంచడానికి నేను సిద్ధంగా ఉన్నాను. నేను 38 సంవత్సరాలు ఉపాధ్యాయుడిగా, హెడ్ మాస్టర్గా పనిచేశాను. మా మేడం కరుణమ్మ, ఆమె మాజీ మండలాధ్యక్షురాలు సిపిఎం నుండి. తర్వాత ఆమె she got a job. తర్వాత she was also retired, I'm also retired. So both are retired persons are living in Ravulapalli with enthusiastic way. That more I'm cultivating natural farming for paddy and other crops. Today we are taking poisonous rice, poisonous things we are having. So we are using more pesticides on our crops. That's why we are taking indirectly, directly, we are taking poison. That poison creates diseases. So we invest our expenditure in the hospitals. So we need not to go to hospital. Only we are without pesticides using, we are cultivating for, we have been cultivating for 4 years. మేము నవారా పండించాను, మైసూర్ మల్లిక పండించాను, రత్నచోడు పండించాను, చిన్న సద్దాలు పండించాను. ఇప్పుడు గోదావరి ఇసుకలు పండిస్తున్నాను, ఇంద్రాన్ని పండించాను. ఒక 5 రకాల పంటలు పండించాను నేను. అయ్యే భోజనం మా పిల్లలు మేము తింటున్నాం. అందులో కార్బోహైడ్రేట్స్ వెరీ లీస్ట్ ఉంటాయి కాబట్టి it cannot give any disease, sugar, BP. Simultaneously we are having fish cultivating. Koramenu fish నేను కల్టివేట్ చేస్తున్నాను. ఇదేమో డబ్బుల కోసం, అదేమో ఆరోగ్యం కోసం. వ్యవసాయం ప్రకృతిది ఆరోగ్యం కోసం, ఇది మార్కెటింగ్ చేసుకుని డబ్బుల కోసం. మీ అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా Mahipal Fisheries మెదక్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఆ రైతులకు అందుబాటులో ఉండి ఆ 200 కిలోమీటర్ల దూరం నుంచి మా పాండ్ చూడడానికి విచ్చేసిన ప్రవీణ్ గారికి కూడా ఆ ప్రత్యేక ధన్యవాదాలు sir. Thank you very much.